అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ దాదాపుగా నాలుగేళ్ల తర్వాత ఇండియా పర్యటనకు వచ్చారు. అంతా బాగానే ఉంది. సో పెద్ద ఆయన వస్తున్నారు, అన్ని ఏర్పాట్లు చేశారు. ఆయన నలభై ఎనిమిది గంటలు ఇండియాలో ఉన్నారు. సో దానికి సంబంధించిన ఫుడ్ అన్ని ఏర్పాట్లు చేశారు. సెక్యూరిటీ పరంగా కావచ్చు, ఫుడ్ పరంగా కావచ్చు, వాళ్ళ సెక్యూరిటీకి అండ్ వాళ్ళ మినిస్టర్స్కి ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్నీ చేశారు. కానీ ఇండియాతో ఆయన చేసుకున్న ఒప్పందాలు ఒక ఎత్తు అయితే, అసలు వ్లాదిమిర్ పుతిన్ దగ్గర ఉండే సెక్యూరిటీ, చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్స్ దగ్గర ఒక సూట్ కేసు కనిపించింది. సో ఆ సూట్ కేసులో ఏముందనేది ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద మిస్టరీగా మారింది. సో ఏంటి ఆ సూట్ కేసులో ఉంది అని ఆరా తీస్తే దాంట్లో ఉంది వ్లాదిమిర్ పుతిన్ యొక్క మలం, షిట్. సో దాన్ని ఎందుకు మరి అంత జాగ్రత్తగా తీసుకెళ్తున్నారు? పోనీ ఏమన్నా ఆహార పదార్థాలా, లేకపోతే ఆయన తీసుకునే జ్యూస్లా, లేకపోతే ఆయన హెల్త్ కేరా, ఇంకేమన్నా స్కిన్ కేరా అని చాలా మందికి డౌట్స్ రావచ్చు. సో బేసిక్గా ఆయన మలాన్ని ఎందుకు సూట్ కేసులో నింపుకొని తీసుకెళ్తున్నారు అంటే, సో ఫర్దర్గా ఇప్పటిదాకా ఆయన హెల్త్ పరంగా డెబ్బై మూడేళ్లలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటా ఉంటారు ఆయన, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సో ఇప్పుడు ఆయన ఎలాంటి ఫుడ్ తీసుకుంటాడు అండ్ ఇంకా ఎలాంటి జ్యూసులు తాగుతాడు, ఏ హెల్త్ ఇష్యూకి ఎలాంటి టాబ్లెట్ వేసుకుంటాడో సో ఎదుటి వాళ్ళు ఈజీగా అనలైజ్ చేయొచ్చు ఆయన యొక్క మలంతో, ఆ షిట్తో. సో అందుకే ఆ షిట్ కూడా దొరకకుండా, అది మరి భారతదేశం ఎప్పటి నుంచో ఫ్రెండ్లీ కంట్రీ కదా, మరి మనకు కూడా దొరకకూడదా అంటే సో దానికి చాలా సెక్యూరిటీ ఇష్యూస్ ఇష్యూస్ ఉంటాయి. సో దాని వల్ల ఆ మలాన్ని కూడా ఒక సూట్ కేసులో తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఆ మలాన్ని ఒక ఫ్లైట్లో ఏదైతే ఆయన ఆయన ట్రావెల్ చేస్తారో ఆ ఫ్లైట్లోనే మాస్కో వెళ్ళిన తర్వాత అక్కడ దాన్ని డంప్ చేయడం జరుగుతుంది. బేసిక్గా పుతిన్ విదేశాల్లో పర్యటించినప్పుడు ఆయన రక్షణ బాధ్యత ఫెడరల్ ప్రొటెక్షన్ సర్వీస్ చూసుకుంటుంది. భారత పర్యటన సమయంలో కూడా కఠిన భద్రతా చర్యలను కూడా అమలు చేశారు. సో పుతిన్ చుట్టూ బాడీగార్డులు మోహరించారు. రష్యా గూఢాచార సమాచారాన్ని కాపాడేందుకు ఇలాంటి చర్యలు తీసుకుంటారని కూడా తెలుస్తుంది. అయితే పుతిన్ మల విసర్జన వ్యర్థాలను తీసుకెళ్లడానికి ఆయన బాడీగార్డులు ప్రత్యేకంగా ఒక సూట్ కేసు కూడా వెంట పెట్టుకుని వచ్చినట్టుగా తెలుస్తుంది. సో పుతిన్ ఆరోగ్యం గురించి విదేశీయులు ఎవరు తెలుసుకోకుండా, ఈవెన్ మన దేశం కూడా తెలుసుకోకుండా ఉండేందుకు ఈ జాగ్రత్తలు తీసుకున్నారట. సో పుతిన్ విదేశీ పర్యటనకు వెళ్ళిన ప్రతిసారి ఆయన బాడీగార్డులు మల విసర్జన వ్యర్థాలను సేకరించి రష్యాకు తిరిగి తీసుకెళ్తారు. సో మల పరీక్ష ద్వారా ఆయన ఆరోగ్య పరిస్థితిని తెలుసుకునే అవకాశం ఉండటం వల్లే ఈ జాగ్రత్తను పాటిస్తూ వస్తున్నారు. అయితే పుతిన్ మలమూత్రాలను సేకరించే పద్ధతి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అధ్యక్ష బాధ్యతలు చేపట్టినప్పటి నుంచే కొనసాగుతుంది. అయితే రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆరోగ్యంపై ఇప్పటికే పలు ఊహాగానాలు వచ్చాయి. గత నవంబర్లో కజకిస్తాన్లో జరిగిన విలేకరుల సమావేశంలో పుతిన్ కాళ్ళు అనూహ్యంగా వణికినట్లు కనిపించిందని కూడా అప్పట్లో మనకు వార్తలు వచ్చాయి. అయితే అది పార్కిన్సన్ వ్యాధి వంటి నాడికి సంబంధించిన ఏదైతే సెల్స్ ఉంటాయో దానికి రిలేటెడ్గా ఒక ఇష్యూ కావచ్చని అప్పట్లో ఆర్టికల్స్ ప్రచురించాయి చాలా పత్రికలు. సో రెండు వేల ఇరవై మూడులో బెలారస్ అధ్యక్షుడు అలెగ్జాండర్ లుకెన్షాకోతో సమావేశంలో కూడా ఆయన కుర్చీలో వణుకుతున్నట్లు కూడా కనిపించారు. సో ఇన్ని ఇన్ని దృష్ట్యా ఆయన యొక్క మలాన్ని అక్కడికి చాలా సేఫ్గా జాగ్రత్తగా తీసుకెళ్ళిన సమాచారం. సో ఏది ఏమైనప్పటికీ ఆయన ఇండియా పర్యటనకు వస్తున్నారంటే ఇక్కడ పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. మోదీతో కలిసి ప్రైవేట్ డిన్నర్ కూడా చేశారు. సో మనం మనం చూసుకోవచ్చు, కొన్ని కొన్ని పిక్స్ చాలా వైరల్ అవుతున్నాయి. మోడీ గారు పుతిన్ గారు వచ్చినప్పుడు వెంటనే ప్రోటోకాల్స్ అన్ని పక్కన పెట్టేసి ఆయన ఆయన కారులో వెళ్ళడం చాలా ఆసక్తికరంగా మారింది. ఆ పిక్ గురించి చాలా దేశాధినేతలు కూడా చర్చించుకున్నట్టు పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ అనూహ్యంగా అనుకోకుండా ఆయన రావటం, ఆయన ఫ్లైట్ దిగుతుంటే మోడీ గారు వెళ్ళటం, దాని తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఒకే కారులో, యాక్చువల్గా సపరేట్ కార్లు ఉంటాయి, సో ఆ సపరేట్ కార్లో ట్రావెల్ చేస్తారు. కానీ మోడీ గారు ఒక స్టెప్ ముందుకు తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ స్నేహాన్ని, ఆ అనుబంధాన్ని సో ప్రపంచ దేశాలకు చూపించాలని ఒకే ఒక్క ఇదితో నిజంగా ఈ పని చేశారని చాలా పత్రికలు, చాలా కథనాలు, చాలా వార్తలు వెలువడ్డాయి. సో అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే మోడీ గారు పుతిన్ గారు వచ్చినప్పుడే కాదు, గతంలో షేక్ హసీనా గారు వచ్చినప్పుడు అండ్ అమెరికా అధ్యక్షుడిగా చేసినటువంటి బరాక్ ఒబామా వచ్చినప్పుడు, ఇలాంటి సందర్భాల్లో మోడీ గారు తన ప్రోటోకాల్ను కూడా బ్రేక్ చేసి వాళ్ళకి వెళ్ళి స్వాగతం పలికిన దాఖలాలు కూడా చాలా ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ సో సోషల్ మీడియాలో పుతిన్ పక్కన ఉన్న సూట్ కేసు ఎందుకు అనే దానికి ఆన్సర్ ఏంటంటే, సో ఆయన మలమూత్రాలను సేకరించి ఆ సూట్ కేసులోంచి చాలా జాగ్రత్తగా మళ్ళీ రష్యాకి తీసుకెళ్ళి, సో ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే వేరే వేరే దేశానికి వెళ్ళినా సరే ఆ సూట్ కేసు అలాగే ఉంటుంది, దాన్ని క్లీన్ చేసుకుంటారు. ఇంకా ఏదైతే ఆ మలమూత్రాలు సేకరించి చాలా జాగ్రత్తగా రష్యా తీసుకెళ్ళి డంప్ చేస్తారనమాట.